రాగం. జీవితమే మధురానందం, ఆనందమే జీవిత మకరందం. ఎంతో ఆనందపడుతున్నాను
ఆ
చాయ్
ఆ ఆ
ఏంటి
ఆ
అని
చీర పడకరా
ఆ
అని ఇలా ఆటలాడుతున్నాను.
చీరలు అన్నీ.
అవనయ్యా.
ఓ పున్నామా పున్నామా రెండు పున్నామా రాగి మల్లెలో నతిగ మల్లెలో.
ఓ పున్నామ పున్నామ నిండు పున్నామ
పున్నామా పున్నామా రెండు పున్నామా తిగ మల్లెలో రాగి మల్లెలో.
ఆ పున్నామ పున్నామ నిండు పున్నామ
మాడాలు మేడాలు నీ దాటెదాను తిగ మల్లెలో రాగి మల్లెలో.
ఓ
మాడాలు మేడాలు నీ దాటెదాను రాగి మల్లెలో తిగ మల్లెలో.
ఉయ్యాల ఊగే
ఎంతో సంబరపడుతున్నాను, సంతోషపడుతున్నాను, ఆటలు ఆడుతున్నాను, పాటలు పాడుతున్నాను, ఎంతో
ఆ ఆ ఆ ఆ
అటువంటి ఒక
సంబరంగా ఉన్నాను.
అవనయ్యా.
ఆ అడవి పక్కన అటువంటి ఊరు ఉన్నది.
ఆ ఆ
ఆ ఊరిలోన కాపులు, కరుణాలు, భట్లు, బ్రాహ్మణులు, ఆ ఊరిలో ఉన్న పేద ప్రజలైనా ఎండాకాలం రావగానే అడవిలోకి వెళ్ళిపోయి తురికాకులు ఆకులు కోసుకొని రావలెను.
ఆ అవనయ్యా. పేద రైతులు ఆ ఆ ఆ అవనయ్యా.
ఆకులు కోసుకొచ్చి కట్టలు కట్టి అమ్మవలనని ఆకుల కొరకై ఊళ్ళో ఉన్న ప్రజలు అనగా
ఆ ఆ ఆ ఆ
అటువంటి ఒక అడవి వద్దకు వెళ్ళిపోయి ఆకులు కోసుకోవాలని రమయా జయ రమ రాఘవ రమ రఘురామ రామ
రామయ్య జయ రామ రాఘవ రామ
రమయ జయ రమ రాఘవ రమ రఘురామ.
రామయ్య జయ రామ రాఘవ రామ
మేము రగ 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 రానే వచ్చేదామా మేము
రామయ్య జయ రామ రాఘవ రామ
మేము అడవి వద్దకైనా కూడా చేరుకున్నామా మేము.
రామయ్య జయ రామ రాఘవ రామ
ఆడుకుంటూ పాడుకుంటూ అడవిలోకి చేరుకొని ఆకులు పోతుండగా అక్కడ ఒక బాల, ఆ బాలవైనా
ఆ
అవను
తొడుక్కోవడానికి వస్త్రాలు లేవు.
ఆ
మరి అటువంటి అడవిలో
మోదుగు ఆకులు.
ఆ ఆ
ఆకులు, మోదుగాకులు, టేకాకులు, ఇటువంటి ఆకులతోని దండలు వల్లుకొని నడుముకైన పేరింట ధరించుకున్నది ఆకులతోటి.
ఆ ఆ అవని కదా.
అవను
అమ్మాయి కనుక కళ్ళ చూశాము.
ఆ
అమ్మా, ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు,
రమణ
అవును.
ఈ ఊరిలో మేము ఎప్పటి నుంచో ఈ ఊరిలో ఉంటున్నాము.
ఆ
అయినా ఈ అడవి ఆరుండంలో ఇక్కడ నీవున్నావు.
ఆ
అవను
ఎవ్వరమ్మా మీరెవ్వరమ్మా, ఎవ్వరమ్మా మీరెవ్వరమ్మా, అడవిలో ఏమున్నదమ్మా, ఎవ్వరమ్మా మీరెవ్వరమ్మా,
ఏమని చెప్పయ్యా?
ఎందుకొరకై ఇటు వచ్చినారు మీరు, ఎందుకొరకై ఇటు వచ్చినారా, ఏమడుగా మీరు దలచినారా, ఎందుకొరకై ఇటు వచ్చినారా?
ఊళ్ళోకి తెంపాలి. ఎందుకొరకై
ముక్కు ముక్కులో
అమ్మా, ఎవరని అంటున్నావు కానీ ఊరు లేదు పల్లె లేదు నాకు. ఈ అడవిల్లే ఉంటాను. దిక్కు దీము నాకు ఎవరు లేరు తల్లి.
అమ్మా, నీకు దిక్కు లేరు దీవు లేరు, ఈ అడవిలోకి వచ్చి ఉన్నావు తల్లి.
అవును అవును అవును
ఈ అడవిలో పెద్ద పులులు ఉన్నాయి, గుడ్డెలుగులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి.
అవును. అవునా?
ఏ కంట్ల పడ్డా నీ ప్రాణాలు తీస్తాయి.
అవును.
అవునా?
అమ్మా, మాతో పాటుగా మా ఊరికి రండి, కన్న బిడ్డల కంటే ఎక్కువ మిమ్మల్ని చూసుకుంటాము. ఇక రండి తల్లి,
ఈ అడవి నా కన్న తల్లి అంటారు. ఈ ఇళ్ళ ఉన్న పెద్ద పులులన్నీ నా అక్క ఇళ్ళతోటి సమానం.
అవునా తల్లి,
నేను రాలేను తల్లి. అవును
నేను వస్తాను, అటువంటి నేను వస్తాను మీ ఊరికి, కానీ ఇప్పుడు కాదు, వచ్చే సమయం వచ్చినప్పుడు మీ ఊరికి నేను వస్తానని నీవంటున్నావా?
అవును, రాను. టైము రావాలి. అవును
నీ వచ్చే సమయం ఉన్నప్పుడు మా ఊరికి వస్తావు,
అవును,
అవును.
కానీ ఇప్పుడైతే రావా?
రాను.
సంతోషమమ్మని మన ఎవరి విల్లలకైనా అటువంటి ఆ ఊరిలోకి ఎవరి విల్లలకు వాళ్ళు వెళ్ళిపోయి చీరలు చక్కని ఒక రవికెలు తీసుకొచ్చి ఆ తల్లికైనా మేము ఇస్తున్నాము, పళ్ళు పలహారాలు తీసుకొచ్చి తల్లికి ఇస్తున్నాము.
చీరలు అవనయ్యా. అవనయ్యా. ఆహా.
అట్లాగా ఆడికి అడవిలో కొన్ని రోజులు గడుస్తున్నాయి.
రోజులు గడిచాయి.
పడుతున్నాయి.
పెరిగి పెద్దదయ్యాది నల్లవోషవ్వ, ఎదిగి ఎవరు వచ్చాది.
అవును అవును.
అవనయ్యా.
12 సంవత్సరాల అమ్మాయి అయ్యాది నల్లపోచవ్వ తల్లి. ఒకరోజు ఏమన్నది, ఈ ఊరిలో ఉన్న ప్రజలు అడవిలోకి వచ్చి నాకు పళ్ళు ఫలాలిస్తున్నారు, చీరలు రవికెలు ఇస్తున్నారు. ఆ ఊరికి ఇంతవరకు నేను వెళ్ళలేదు, ఆ ఊరు నేను చూడలేదు.
చూడలేదని.
ఇదే సమయంలో ఆ ఊరికి వెళ్ళిపోయి ఆ ఊరిలో ఎవరెవరైతే ఉన్నారో ఆ ఊరి చూసి వస్తానని
ఆహా. ఆహా.
మంచిగా పట్టు చీరలు ధరించి ఆ ఊరిలోకి వెళ్ళగానే గల్లు గిల్లు అనుకునే ప్రకారం వస్తున్నాయి.
ధరించి
ఆ
తెలవనా?
తల్లి వస్తా ఉన్నది.
అయినా
ఆ తల్లి దేవత నెలవసమ్మ గారు భారీ బొమ్మల్లో వనిగా బొట్టు ధరించి, భారీ బొమ్మల్లో బొట్టు ధరించి చక్కటి వనిగా రైతులు ఇచ్చిన వస్త్రాలు కట్టుకొని కాటిలో పుట్టిన కర్రపోషమ్మ కాబట్టి ఎలా ఉన్నది ఆదిశక్తి అమ్మవారి విడమొక్క చేతుల,
పట్టు చీర కట్టుకొని, పట్టు చీర కట్టుకొని. అవును అవును
అవు అవు
తిరుమూల ఒక చేత, గావు పిల్ల ఒక చేత,
అవును.
అవు అవు
ఎటముక్క చేతుల, బారుకత్తి ఒక చేత, బల్లెమొక్క చేతుల పట్టుకొని ఆ వాడలో అర్ధరాత్రిలో వస్తున్నదట. అర్ధరాత్రి ఆ పోషమ్మను చూసి రైతులు ఎలా భయపడుతున్నారు?
ఏ ఊరు అదే ఊరు.
ఎలా వెళ్తున్నాను అమ్మా?
అవనయ్యా.
గల్లు బిల్లు వెళ్ళేదాను రాఘవరమో, ఏయ్! నేను వారి చెట్టి ఉపామెత్తి రాఘవరామో, నేను గడలేల నేను ఊరిలోకి వచ్చినాను రాఘవరామో, నేను వాడవాడ తిరిగేదాను రాఘవరామో.
గల్లు గిల్లు
దయ్యమే.
ఊరికెళ్ళి వెళ్తూ
గల్లు గిల్లు గల్లు గిల్లు అనుకుంటూ ఆ ఊరిలోకి
ఆవిడ
బాబా
వచ్చి వాడబట్టుకొని వస్తున్నది అటువంటి నల్లపోషవ్వ.
కొడుకు.
ఊళ్ళో ఉన్న ప్రజలు అయిన అర్ధమనాత్రి 12 కొట్టే టైంకి వచ్చాది ఊరిలోకి. ఎవరి పనులు వాళ్ళు చేసి హాయిగా ఆ రోడ్డు పైన పట్టు చేపలు పీత చేపలు పరుచుకొని చక్కగా బయట నిద్రించినారు.
ఎండాకాలము కాబట్టి
అవును.
అటువంటి వచ్చే ఆ నల్లపోషవని కాళ్లకు గజ్జలు, చేతులమైన గాని భారీ కత్తి, అటువంటి బల్యం పట్టుకొని ఈరగల ఒక్క చేత పట్టుకొని రకరకరకరకమంటే ఊరిలోకి
బల్లె ముక్కులు ఇరవై ఒక చేత.
అమ్మ గజ్జలతో గర్ర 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 వస్తాను.
వస్తున్నది. గల్లరం గల్లరం సౌండ్ పెడుతున్నది.
ఓ తమ్ముడా, ఓ తమ్ముడా, దెయ్యం వస్తుందా? దెయ్యం.
దెయ్యం దెయ్యం.
అబ్బో తమ్ముడా, పెద్ద దెయ్యం రా, కర్రే ఉన్నది, బాగా ఎత్తుకెత్తున్నది. దాని చేతులు చేతాలు ఎక్కువనే పొడుకు పొడి గజ్జలు కట్టుకొని గలరం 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 వస్తాను.
అవును,
క్షణమైతే మన పానం పోతుంది.
పానం పోతే తమ్ముడు.
పారిపోదామని ఏటోళ్ళ మాట ఉరుకుతున్నారు.
అవునా,
అవునయ్యా.
ఎల్లవట్రా
పారిపోవాల తమ్ముడా అని ఇరుకు ఉరుకురా తమ్ముడా, నువ్వు దూరం ఉరుకురా తమ్ముడా. ఆదిశక్తి రా తమ్ముడా, మన ప్రాణం తీస్తుంది తమ్ముడా. లేపు లేపురా తమ్ముడా, ఊరి వాళ్ళని లేపురా. ఓరి తమ్ముడా, అది వచ్చి ఎవరింట్లో దొర్రబడుతుందో, ఎవరి పాలన తింటుందో, లేపురా, ఊరంతా లేపురా, ఊరంతా లేపురా.
ఓరన్నా అని మరి ఊళ్ళో ఉన్న ప్రజలోకం అందరినీ ఆర్తి బొబ్బలు పెట్టే వరకు ఊళ్ళో ఉన్న ప్రజలు చిన్నలు పెద్దలు అందరూ లేచారు.
ఒక్కళ్ళం కాబట్టి భయపడ్డాం.
తమ్ముడా, ఇప్పుడు ఇంతమంది మింగుతే ఒక్కరిని మింగుతుంది, మింగుతే ఇద్దరిని మింగుతుంది.
గింతమంది వచ్చింది, 100 మంది ఉన్నాం. ఇప్పుడు గింతమంది కడుపులో పడతామా?
ఇంతమందిని ఈ దెయ్యం కడుపులో పడతావా?
పడతామా?
దాన్ని ఎల్లగొట్టే కావాలా?
అది ఎందుకు వచ్చింది దెయ్యం?
హలో
అది ఎందుకు వచ్చింది?
అసలు నాకు ముందే హార్ట్ అటాక్ ఉన్నది.
అరే నీకు హార్ట్ అటాక్ ఉన్నది,
హార్ట్ అటాక్ అబ్బా జర్ర అయితే దద్దరిల్ల పానం టక్కన హార్ట్ అటాక్ వచ్చినట్టే ఉన్నది నాకు,
నీకు
కింద పడు.
చచ్చిపోతున్న జర్ర అయితే.
హార్ట్ అటాక్ వచ్చింది, నాకు బీపీ డౌన్ ఉన్నది.
ఓహో, ఈ షుగర్ పేషెంట్ అసలే.
Sugar patient
అయినా
షుగర్ పేషెంట్
కాబట్టి
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని ఆ తల్లిని లోకమాతని అడవికి వెళ్ళగొట్టారట.
ఎల్లగొట్టుడే కావాలి
అనరాని మాటలని తిట్టరాని తిట్లు తిట్టాము. గుండ ముండ గుడిసేటి ముండ లేకిడి ముండ, నీవు అడవిలో ఉండదాని నీకేం పోగలమని అర్థమైన అతని నిద్రపోతున్న మా ఊరికి ఎందుకు వచ్చినవే?
పోరగాళ్ళు కడుపులో బస్తాలు.
ముదనష్టపు ముఖం దానా, ఈ ఊరిలో మళ్ళొక్కసారి వచ్చేది ఉంటే చెప్పు దెబ్బల పాలైతావు, సీపురు దెబ్బల పాలైతావు, వెళ్ళవే వెళ్ళు అని.
గాయది మొక్కలు పో.